భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును. గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలో నివే బ్రహ్మాండంబులు. హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్రములు. హరి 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 హరియనవో మనసా భావములోన బాహ్యమునందును. గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడెడి వేదంబులు. విష్ణుని మహిమలే విహిత కర్మములు, విష్ణుని పొగడెడి వేదంబులు. విష్ణుడొకడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడొకడే విశ్వాంతరాత్ముడు. విష్ణువు విష్ణువని వెదకవో మనసా భావములోన బాహ్యమునందును. గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును.
అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీదనిదే. అచ్యుత అచ్యుత శరణనవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా.